Radioveritas Asia విశ్వ శ్రీసభ వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తలు మీకు అందిస్తున్నది క్రాంతి స్వరూప్. ఈనాటి వాటికన్ సమాచార దర్శనంలో ముఖ్యాంశాలు. పరిశుద్ధ పోప్ లియో గారు అక్టోబర్ నెల ప్రార్థనా ఉద్దేశాన్ని విడుదల చేశారు. ఆసియాలోని తుఫాన్ బాధితుల కోసం ప్రత్యేక ప్రార్థన చేసిన పోప్ లియో గారు. ఆర్చ్ బిషప్ ఈనోనోను బిషప్ల డికాస్ట్రీకి ప్రిఫెక్ట్గా నియమించిన పోప్ లియో గారు. కథోలిక మీడియా ఆశ యొక్క దూతగా ఉండాలన్న పోప్ లియో గారు. ప్రజలకు సహాయం చేయడానికి సంపదను ఉపయోగించండి అని చెప్పిన పోప్ లియో గారు. సెయింట్ జాన్ హెన్రీ న్యూమ్యాన్ను డాక్టర్ ఆఫ్ the చర్చ్గా ప్రకటించనున్న పోప్ లియో గారు. ట్రంప్ ప్రతిపాదించిన గాజా శాంతి ప్రణాళిక హమాస్ అంగీకరిస్తుందని ఆశిస్తున్నట్లు తెలిపిన పోప్ లియో గారు. శ్రీసభ పర్యావరణ క్రియాశీలతకు ఒక శక్తి కేంద్రమన్న ఆర్నాల్డ్ ష్వార్జ్నెగర్. పరిశుద్ధ పోప్ లియో గారు అక్టోబర్ నెల ప్రార్థనా ఉద్దేశాన్ని విడుదల చేశారు. వివిధ మత సాంప్రదాయాల మధ్య సహకారం కోసం ప్రార్థించమని విశ్వాసుల్ని కోరారు. దీని ద్వారా శాంతి, న్యాయం మరియు మానవ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి విశ్వాసులు కలిసి పనిచేయాలని ఆయన సూచించారు. మతపరమైన కారణాల వల్ల వచ్చే సంఘర్షణలను నివారించడంపై పోప్ లియో గారు దృష్టి సారించారు.
Let us pray that believers in different religious traditions might work together to defend and promote peace, justice, and human fraternity. Lord Jesus, you who in diversity are one and look lovingly at every person, help us to recognize ourselves as brothers and sisters, called to live, pray, work, and dream together. We live in a world full of beauty, but also wounded by deep divisions. Sometimes religions, instead of uniting us, become a cause of confrontation. Give us your Spirit to purify our hearts so that we may recognize what unites us, and from there, learn again how to listen and collaborate without destroying. May the concrete examples of peace, justice, and fraternity in religions inspire us to believe that it is possible to live and work together beyond our differences.
May religions not be used as weapons or walls, but rather lived as bridges and prophecy, making the dream of the common good credible, accompanying life, sustaining hope, and being the yeast of unity in a fragmented world. Amen.
ఇదివరకే పోప్ లియో గారు అక్టోబర్లో యుద్ధంతో దెబ్బతిన్న దేశాల్లో శాంతి కోసం ప్రతిరోజు జపమాల చెప్పాలని విశ్వాసుల్ని కోరారు. ఆసియాలో తుఫాను బాధితుల కోసం ప్రత్యేక ప్రార్థనలు చేసిన పోప్ లియో గారు సెప్టెంబర్ 28 సెయింట్ పీటర్ స్క్వేర్లో విశ్వాసులను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఆసియాలో చాలా శక్తివంతమైన తుఫాను చాలామందిని బాధించిందని పోప్ లియో గారు అన్నారు. Philippines, Taiwan, Hong Kong, Vietnam మరియు చైనాలోని కొన్ని ప్రాంతాల్లో ఈ తుఫాను బీభత్సం సృష్టించింది.
This stage, it won't be a direct hit, but it will bring those destructive winds, heavy rains, and that storm surge, posing a huge threat to low-lying areas. Hundreds of thousands of people have been evacuated from coastal areas in Guangdong province in southern China, where authorities say the storm poses a severe
తుఫాను కారణంగా బాధపడ్డ బాధితుల కోసం పోప్ లియో గారు ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. తుఫాను వల్ల అనేక మంది నిరాశలైన కుటుంబాలను, కష్టాలు ఎదుర్కొన్న ప్రజలను, అలాగే రెస్క్యూ సిబ్బందిని మరియు పౌర అధికారులకు నా సాన్నిహిత్యాన్ని మరియు ప్రార్థనలు తెలియజేస్తున్నానని పోప్ లియో గారు అన్నారు.
Un tifone di eccezionale forza si è abbattuto su diversi territori asiatici, in particolare le Filippine, l'isola di Taiwan, la città di Hong Kong, la regione di Guangdong in Vietnam. Sono vicino alle popolazioni colpite, specialmente le più povere, e prego per le vittime, i dispersi, le numerose famiglie sfollate, le moltissime persone che hanno subito disagi, e anche per i soccorritori e le autorità civili. Angelus Domini annunciavit Mariae.
Et concepit de Spiritu Sancto.
Ave Maria. Benedicat vos omnipotens Deus, Pater et Filius et Spiritus Sanctus.
Ite
ఈ రాగస అనే తుఫాను కారణంగా ఫిలిప్పీన్స్ రాజధాని మనీలాతో సహా దేశంలోని అనేక ప్రాంతాల్లో స్కూళ్ళు, గవర్నమెంట్ ఆఫీసులు కూడా మూసివేశారు. ఈ రాగస తుఫాను ఫిలిప్పీన్స్లోని బాబుయాన్ దీవులపై ఎక్కువగా ప్రభావం చూపించింది. అక్కడ సుమారు 20,000 మంది నివసిస్తున్నారు. ఫిలిప్పీన్స్, తైవాన్ను వణికించిన ఈ రాగస తుఫాను తాజాగా హాంకాంగ్లోని తన ప్రతాపాన్ని చూపించింది. ఈ సంవత్సరం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన తుఫానుగా, హాంకాంగ్ చరిత్రలో మూడవ పెద్ద తుఫానుగా ఇది నిలిచింది. ఈ తుఫాను బీభత్సంతో 17 మంది మృతి చెందగా 20 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఆర్చి బిషప్ ఇయనోన్ను బిషప్ల డికాస్ట్రీ ప్రిఫెక్ట్గా పోప్ లియో గారు నియమించారు. మహాపూజ రాబర్ట్ ప్రివోస్ట్ గారు జనవరి 2023 నుండి రోముకు బదిలీ చేయబడినప్పటి నుండి ఏప్రిల్ 2025లో పోప్ ఫ్రాన్సిస్ గారు మరణించే వరకు బిషపుల డికాస్ట్రీకి నాయకత్వం వహించారు. సెప్టెంబర్ 26 శుక్రవారం నాడు పోప్ లియో గారు ఇప్పటివరకు డికాస్ట్రీ ఫర్ లెజిస్లేటివ్ టెక్స్ట్ ప్రిఫెక్ట్గా ఉన్న ఆర్చ్ బిషప్ ఫిలిపో ఈనోనోను బిషప్ల డికాస్ట్రీకి ప్రిఫెక్ట్గా నియమించారు. ఈ నియామక ప్రకటన హోలీ సీ ఆఫీస్ యొక్క రోజువారీ బులెటిన్లో వచ్చింది. అగ్రపీఠాధిపతులు తన కొత్త పదవిని అక్టోబర్ 15, 2025న స్వీకరిస్తారని పేర్కొన్నారు. కథోలిక మీడియా ఆశ యొక్క దూతగా ఉండాలని పరిశుద్ధ పోప్ లియో గారు కోరారు. 175వ జనరల్ వార్షికోత్సవ వేడుకలో భాగంగా సెప్టెంబర్ 25న వాటికన్లో ఇటాలియన్ జెసూట్ పత్రిక అయిన లా సివిల్టా కథోలికా రచయితలను మరియు సిబ్బందిని పోప్ లియో గారు కలిశారు.
Audience gathering at the Vatican, Pope Leo XIV met with members of the College of Writers and collaborators of the journal La Civiltà Cattolica. He reflected on the role of journalists in a world marked by challenges and contradictions.
Ciò che scrivete può aiutare i vostri lettori a comprendere meglio la società complessa in cui viviamo, valutandone potenzialità e debolezze, nella ricerca di quei segni dei tempi alla cui attenzione ci ha richiamato il Concilio Vaticano II.
He mentioned that media should always be a voice for the poor and the excluded, as well as messengers of hope, as the world increasingly turns in on itself.
Si tratta di opporsi all'indifferentismo di chi rimane insensibile agli altri e al loro legittimo bisogno di futuro, come pure di vincere la delusione di chi non crede più nella possibilità di intraprendere nuove vie.
ఈ కార్యక్రమానికి జెసూయిట్ల superior general father Arturo Sosa గారు కూడా హాజరయ్యారు. ఇటాలియన్ మరియు అంతర్జాతీయ రాజకీయాలు, వేదశాస్త్రం, ఆధ్యాత్మిక సైన్స్ మరియు టెక్నాలజీ, సంస్కృతులను ఈ పత్రిక ప్రచురం చేస్తుంది. మీడియా ద్వారా సువార్తను వ్యాప్తి చేయడం, దేవుని ప్రేమను, ఆశను తెలియజేయడం అని, కష్ట సమయాల్లో విశ్వాసులకు ధైర్యాన్ని ఇవ్వడం మరియు ఇతరులకు సేవ చేసేలా ప్రేరేపించడం. ఇది కేవలం వార్తలు చెప్పడం మాత్రమే కాదు, ప్రజలను దేవుని చిత్తానికి అనుగుణంగా నడిపించేలా ప్రేమతో కూడిన సందేశాలను అందించే ఒక మార్గంగా ఉండాలని పోప్ లియో గారు అన్నారు. ప్రజలకు సహాయం చేయడానికి సంపదను ఉపయోగించండి పోప్ లియో గారు అన్నారు. సెప్టెంబర్ 21 వాటికన్లోని సెయింట్ అనే విచారణలో తన ప్రసంగంలో భాగంగా మాట్లాడుతూ, దేశాల నాయకులు సంపదను మానవాళికి వ్యతిరేకంగా ఉపయోగించడం కంటే సంపదను పేద అణగారిన వారి కోసం ఉపయోగించాలని పోప్ లియో గారు అన్నారు. ఆ రోజు సువార్త పట్టణంలోని లూకా సువార్త 16వ అధ్యాయం 1 నుండి 13 వచనాల్లో నిజాయితీ లేని గృహ నిర్వాహకుడి ఉపమానం గురించి యేసు ప్రభు వారు చెప్పింది పోపు లియో గారు గుర్తు చేశారు. దేవుణ్ణి సేవించేవాడు సంపద నుండి విముక్తి పొందుతాడు, కానీ సంపదకు సేవ చేసేవాడు దాని బానిసగానే ఉంటాడని పోపు లియో గారు ఈ సందర్భంగా అన్నారు. ఆధిపత్యాన్ని మనుషులు మెప్పు కోరుకునేవాడు సాధారణ మంచివారిని సొంత దురాశకు ఆహారంగా మారుస్తాడని పోపు లియో గారు అన్నారు. ఈ సందర్భంగా ఆయన శాంతి కోసం ప్రార్థనలు చేస్తున్న వారిని మరియు గాజాకు మానవతా సహాయం అందించి డబ్బులను సేకరించే కథోలిక సంస్థలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రభు యేసు ప్రభు వారు చెప్పిన విధంగా ఏ సేవకుడు ఇద్దరు యజమానులకు సేవ చేయలేడు అని, అతను ఒకరిని ద్వేషించి మరొకరిని ప్రేమిస్తాడు లేదా ఒకరి పట్ల అంకితభావంతో ఉంటాడని మరియు మరొకరిని తృణీకరిస్తాడని పోప్ లియో గారు అన్నారు. సెయింట్ జాన్ హెన్రీ న్యూమ్యాన్ను డాక్టర్ ఆఫ్ the చర్చ్గా ప్రకటించనున్న పోప్ లియో గారు.
Pope Leo గారు సెయింట్ జాన్ హెన్రీ న్యూమాన్ను నవంబర్ 1వ తేదీన ప్రపంచ విద్యా దినోత్సవం సందర్భంగా డాక్టర్ ఆఫ్ the చర్చ్గా ప్రకటిస్తారు. ఈ గౌరవం వేదశాస్త్ర పునరుద్ధరణకు మరియు క్రైస్తవ సిద్ధాంతాల అభివృద్ధికి ఆయన చేసిన కృషికి గుర్తింపుగా లభిస్తుంది. సెయింట్ న్యూమాన్ ఫిబ్రవరి 21, 1801న లండన్లో జన్మించారు. ఆయన ఆంగ్ల కథోలిక వేదాంతి, వైద్యవేత్త, తత్వవేత్త, చరిత్రకారుడు, రచయిత మరియు కవిగా ప్రసిద్ధిగాంచారు. వాటికన్ సమాచార దర్శనంలో ఇప్పుడు ఒక చిన్న విరామం. వాటికన్ సమాచార దర్శనికి తిరిగి స్వాగతం. ట్రంప్ ప్రతిపాదించిన గాజా శాంతి ప్రణాళికను హమాస్ అంగీకరిస్తుందని ఆశిస్తున్నట్లు తెలిపిన పోప్ లియో గారు. మంగళవారం సాయంత్రం విల్లా బార్బెరీ వెలుపల వేచి ఉన్న విలేకరులు అడిగిన ప్రశ్నకు పోప్ లియో గారు సమాధానమిచ్చారు. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు ఆమోదంతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గాజా కోసం వైట్ హౌస్కు సమర్పించిన 20 అంశాల శాంతి ప్రణాళిక గురించి పోప్ ఫ్రాన్సిస్ గారు మాట్లాడారు.
One thing that has become a bit of a divisive subject in the U.S. right now, with Cardinal Cupich giving an award to Senator Durbin. Some people of faith are having a hard time with understanding this because he is pro, or rather, he's for legalized abortion. How would you help people of faith right now decipher that, feel about that, and how do you feel about that?
<laughs> I'm not terribly familiar with the particular case. I think that it's very important to look at the overall work that a senator has done during, if I'm not mistaken, 40 years of service in the United States Senate. I understand the difficulty and the tensions, but I think, as I myself have spoken in the past, it's important to look at many issues that are related to what is the teaching of the church. Someone who says, I'm against abortion, but says I'm in favor of the death penalty is not really pro-life. So someone who says that I'm against abortion, but I'm in agreement with the inhuman treatment of immigrants who are in the United States, I don't know if that's pro-life. So they're very complex issues. I don't know if anyone has all the truth on them, but I would ask first and foremost that there be greater respect for one another and that we search together Both as human beings, in that case as American citizens or citizens of the state of Illinois, as well as Catholics, to say we need to, really look closely at all of these ethical issues and to find the way forward as church. Church teaching on each one of those issues is very clear.
Thank you.
Thank you very much.
Thank you. Grazie, grazie.
ఈ సందర్భంగా కాల్పుల విరమణ మరియు బందీల విడుదల యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పారు. నిర్ణయించిన కాల పరిమితిలో హమాస్ వారు అంగీకారం తెలుపుతారని ఆశిస్తున్నట్లు పోప్ లియో గారు అన్నారు. గాజా కోసం అమెరికా రూపొందించిన శాంతి ప్రణాళికను యూరోపియన్ మరియు మిడిల్ ఈస్ట్ నాయకులు స్వాగతించారు. శ్రీసభ పర్యావరణ క్రియాశీలతకు ఒక శక్తి కేంద్రమన్న ఆర్నాల్డ్ స్వాజ్నెగర్ గారు.
I didn't say anything about politics, did I?
No, no, no. You're in the center anyway.
Exactly. Well, we both are. We both are.
Okay, I have my hands full today. I am Dr. Vanessa Kerry, the CEO of Seed Global Health, the World Health Organization Special Envoy for Climate Change and Health, and deeply honored to join all of you in what will be a really important discussion. This is not a discussion just about climate policy. It's going to be a discussion about leadership, about rising to the moment that we are in today and how to meet those challenges.
The principles that I talk about in my book, Be Useful, are very helpful principles, which is never listen to the naysayers. So there's always people around that will say this is very hard to do, or this is impossible to do. I'm a big believer that anything can be done. You know, if you have a clear vision and if you have a clear goal, then you can do it. But if you just go for hope, that's not a good strategy. So what you need is just to have a plan. When I was governor in California, we had a plan, which is not to talk about that much about pollution and climate change, but to actually do something about it. And we passed very, very strict laws, very strict laws, where people said, this is going to be very dangerous for the economy. But we passed them anyway. And we reduced our greenhouse gases and our pollution because of that by 25%. The only state in America that did that. But at the same time, we added 1 million solar roofs. And at the same time, we upped the renewables from 19% to 70%. And now there's 100 days a year in California where it's totally 100% renewables. So this is tremendous progress. We did the cap and trade and all of those kind of things.
But it was something that was important for us to show at the same time that the economy does not deteriorate because of that. Our economy is booming. We are number one economically, and we have number one the strictest environmental laws together. So you can protect the environment and the economy at the same time. That is the important thing. We are the number one with our GDP in America and with our business, and the fourth largest economy in the world with the strictest environmental laws. So what I'm trying to do is, and why I'm very determined that we can do is, I travel around the world and I talk to as many people that are willing to listen, to inspire them to do the same thing, and to tell them, I said, we have a plan. We have something that has worked. Copy California, and you also will be successful.
బుధవారం పోప్ లియో గారు ప్రసంగించనున్న సమావేశానికి ముందుగా కాలిఫోర్నియా మాజీ గవర్నర్, టెర్మినేటర్ ఫిల్మ్ ఫ్రాంచైజీ నటుడు ఆర్నాల్డ్ ష్వార్జ్నెగర్ గారు పర్యావరణం, ప్రభుత్వం మరియు అట్టడుగు వర్గాల వారి కొరకు వాటికన్ న్యూస్తో మాట్లాడారు. Raising hope for climate justice అనే సమావేశం అక్టోబర్ 1 నుండి 3వ తేదీల వరకు జరగనున్నది. 1000 మందికి పైగా మత పెద్దలు, వాతావరణ నిపుణులు మరియు రాజకీయ నాయకులు ఈ సమావేశంలో పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో పోప్ ఫ్రాన్సిస్ గారు రాసిన లౌదాతో సి పత్రిక 10వ వార్షికోత్సవాన్ని కూడా కొనియాడనున్నారు. ఈ సందర్భంగా ఆర్నాల్డ్ ష్వార్జ్నెగర్ గారు వాటికన్ న్యూస్తో మాట్లాడారు. శ్రీసభ యొక్క విస్తృత పరిధి గురించి మాట్లాడుతూ 1.4 బిలియన్ క్యాథలికులు కలిగి ఉన్న మనం మన ఉమ్మడి గృహాన్ని నయం చేయగలమని, సమిష్టి సామర్థ్యం ఉందని ఆయన అన్నారు. ఇవి ఈ వారం వాటికన్ సమాచార దర్శిని విశేషాలు. వచ్చే వారం మరికొన్ని విశేషాలతో మరలా కలుద్దాం. మీ క్రాంతి స్వరూప్.